నమస్తే, welcome to Rakee News. నేను పుష్ప. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. మాచర్లలో తెలుగుదేశం నేతలపై దాడికి పాల్పడిన మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి ప్రధాన అనుచరుడు తురక కిషోర్ అరెస్ట్. పోలీసులకు చుక్కలు చూపుతున్న పీఆర్కే సోదరుడు వెంకట్రామిరెడ్డి. విజయవాడతో నర్సరావుపేట ఎమ్మెల్యే అరవింద్ బాబుకు చిరకాల మిత్రుల అభినందన సన్మాన సభ. డాక్టర్ కోడెల శివప్రసాదరావు స్టేడియంలో జిమ్ అండ్ ఇండోర్ బ్యాడ్మింటన్ కోర్టును పునః ప్రారంభించిన ఎమ్మెల్యే అరవింద్ బాబు. ఆలయాలకు సంక్రాంతి శోభ. నర్సారావుపేట పురవీధుల్లో ఊరేగిన దేవతామూర్తులు. వైకాపా ప్రభుత్వ హయాంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో నాటి ప్రతిపక్ష పార్టీలు పోటీ చేయకుండా భయభ్రాంతులకు గురిచేసే సంఘటనలకు వైకాపా గుండాలు పాల్పడ్డాయి. అతి భయానకమైన రౌడీయిజానికి మాచర్ల వేదికగా నిలిచింది. పురపాలక ఎన్నికల్లో నామినేషన్లు వేయనీయకుండా టీడీపీ ఇతర పార్టీల అభ్యర్థులపై వైకాపా రౌడీలు దాడి చేశారు. దీనిపై బాధితులతో ఫిర్యాదు చేయించేందుకు మాచర్ల వెళుతున్న టీడీపీ రాష్ట్ర నాయకులు బోండా ఉమామహేశ్వరరావు, బుద్దా వెంకన్న, లీగల్ సెల్ సభ్యులపై తురక కిషోర్, పిన్నెల్లి అనుచరులు బహిరంగంగా దాడి చేశారు. బాధుడు కట్టెలతో కారును ధ్వంసం చేశారు. టీడీపీ నేతలను చంపేందుకు ప్రయత్నించారు. కిషోర్ దాడిని అభినందిస్తూ అప్పటి వైకాపా ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి తురక కిషోర్కి మాచర్ల పురపాలక సంఘం చైర్మన్ పదవిని నజరానాగా ఇచ్చారు. ఆనాటి ఘటనపై మాచర్ల పోలీసులకు ఫిర్యాదు చేసినప్పటికీ నామమాత్రంగానే జగన్ సర్కార్ కేసు నమోదు చేసింది తప్ప వారిపై ఎటువంటి చర్యలు తీసుకోలేదు. సార్వత్రిక ఎన్నికల్లో వైకాపా ఘోర ఓటమి చెందడంతో పిన్నెల్లి బ్రదర్స్తో పాటు కిషోర్ అజ్ఞాతంలోకి జారుకున్నాడు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో తిరిగి మరొకసారి పల్నాడు ఎస్పీకి బుద్ధా వెంకన్న ఫిర్యాదు చేశారు. గడిచిన ఆరు నెలలుగా తప్పించుకుని తిరుగుతున్న కిషోర్ని పల్నాడు పోలీసులు అరెస్ట్ చేసి బేడీలు వేశారు. మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ప్రధాన అనుచరుడు తురక కిషోర్ అరెస్టుతో టీడీపీ కార్యకర్తలు బాణాసంచా కాల్చి పండుగ చేసుకున్నారు. వైకాపా ప్రభుత్వంలో అధికారాన్ని అడ్డుపెట్టుకుని అనేక దౌర్జన్యాలు, అక్రమాలకు కిషోర్ పాల్పడినట్లు ఆరోపణలున్నాయి. హైదరాబాద్లో కిషోర్ను ఏపీ పోలీసులు అరెస్ట్ చేశారు. మాజీ ఎమ్మెల్యే తమ్ముడు పిన్నెల్లి వెంకట్రామరెడ్డి మాత్రం అజ్ఞాతంలోనే గడుపుతున్నారు. విజయవాడ సెంటర్ సైడ్ హోటల్లో నర్సారావుపేట ఎమ్మెల్యే అరవింద్ బాబుకు గుంటూరు వైద్య కళాశాల పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది బ్యాచ్ విద్యార్థుల ఆధ్వర్యంలో ఆత్మీయ సన్మాన సభ నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు వక్తలు మాట్లాడుతూ విద్యార్థి దశ నుంచే అందరితో ఆప్యాయంగా నవ్వుతూ ఉండే అరవింద్ బాబు వైద్యుడిగా పేద ప్రజలకు సేవలందించి ఎమ్మెల్యేగా గెలవటం అభినందనీయమన్నారు. రాజకీయ నేతగా ఎదిగిన నర్సరావుపేట నియోజకవర్గ అభివృద్ధికి, ప్రజల సంక్షేమానికి కృషి చేస్తున్నారని అన్నారు. అరవింద్ బాబు దంపతులను ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే తన మిత్రులకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే అరవింద్ బాబు కుటుంబ సభ్యులు, రాష్ట్ర గ్రంథాలయ పరిషత్ చైర్మన్ గోనుగుంట్ల కోటేశ్వరరావులు పాల్గొన్నారు.
సార్ అందరూ ఫోటోకి చూడండి సార్.
అవునా కాదా?
అరవింద్ బాబు గారు ఎమ్మెల్యే అయితేనే ఈ విధంగా ఉంది, రేపు మంత్రి అయ్యాక ఏ విధంగా ఉంటుందో. అరవింద్ బాబు.
అరవింద్ బాబు గురించి చెప్పాలంటే ఒక్కటే పాయింట్, గత జన్మలో అరవింద్ బాబు ఎవరు? ఎందుకంటే ఈ జన్మలో ఆయన పుట్టిన దగ్గర నుంచి, ఆయన పెరిగిన దగ్గర నుంచి ఆయన మొత్తం చెప్పేశారు. వచ్చే జన్మలో ఎవరు? వచ్చే జన్మ ఆయన జన్మ ఉండదు. అటువంటి మహాత్ముడికి మోక్షం ఉంటుంది తప్పితే జన్మ ఉండదు. సో గత జన్మ గురించి ఎందుకు మాట్లాడతారు? తెలిసి ఇప్పుడు అందరూ నన్ను కొడతారు, కానీ కరెక్ట్గా ఒక మూడే మూడు మొక్కలు నేను చెప్తాను. ఈ అందరూ మాట్లాడిన సారాంశాన్ని బట్టి ఒక మూడు లక్షణాలు: నిష్కల్మషమైన మనసు, భూదేవికున్నంత సహనం, చెరగని చిరునవ్వు. ఈ మూడు కలిసిన వ్యక్తి అరవింద్ బాబు. ఇంకంతే, అంతకంటే.
నర్సరావుపేట సత్తెనపల్లి రోడ్లోని డాక్టర్ కోడెల శివప్రసాదరావు స్టేడియంలో జిమ్ అండ్ ఇండోర్ బ్యాడ్మింటన్ కోర్టుని తెలుగు యువత పట్టణ అధ్యక్షుడు నాగూర్ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే అరవింద్ బాబు పునః ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజలు స్టేడియంలోని సదుపాయాలు సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. షటిల్ కోర్టు, ఈత కొలనుతో పాటు అవసరమైన అన్నింటికీ మరమ్మతులు చేయిస్తామన్నారు. ఇందుకోసం ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు ఐదు కోట్ల నిధులు మంజూరు చేశారని అన్నారు. త్వరలోనే ఇండోర్ స్టేడియం ఏర్పాటుకు చర్యలు తీసుకుంటున్నామని అన్నారు. కార్యక్రమంలో డాక్టర్ బండ్ల రామచంద్, బంగారు వర్తకుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కపలవాయి విజయ్ కుమార్, బాషా, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
Narasaraopet నియోజకవర్గ ప్రజలందరికీ నా నమస్కారాలు. ఈరోజు డాక్టర్ కోడెల శివప్రసాదరావు స్టేడియంలో మన జిమ్ ఓపెనింగు, అట్లాగే మల్టీపర్పస్ షటిల్ కోర్టు కూడా ఓపెనింగ్ చేయడం జరిగింది ఎమ్మెల్యే గారు, ఎంపీ గారి చేతుల మీదుగా. ఈ సందర్భంగా ఎంపీ గారు ఖేలో ఇండియా ఫండ్స్ కింద ఐదు కోట్లు మన స్టేడియానికి శాంక్షన్ చేయడం జరిగింది. ఈ ఈ ఫండ్స్ కూడా కలెక్టర్ గారి దగ్గర ఉన్నాయి. సార్ పర్సనల్గా ఫాలో అప్ చేసి ఈ రెండు మూడు నెలల్లో దాని శంకుస్థాపన కార్యక్రమం నిర్వహించి ఈ ఒక రెండు సంవత్సరాల లోపు మల్టీపర్పస్ స్టేడియంని మన నర్సరావుపేట ప్రజానీకానికి అందించాలని చెప్పి కృషి చేస్తున్నారు. ఈ సందర్భంగా జిమ్ ఓపెన్ అయిన దానికి నర్సరావుపేట పుర ప్రజలందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకొని మంచి ఆరోగ్యకరమైన ఆ వాతావరణాన్ని క్రియేట్ చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇవాళ మనం అందరం కూడా నర్సాపేట పట్టణంలో మరి డాక్టర్ కోడెల గారి స్టేడియంలో ఉండటం జరిగింది. గడిచిన ఐదేళ్లుగా మరి స్టేడియం యొక్క అభివృద్ధి ఆగిపోయింది. మరి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఉమ్మడి కూటమి ఏర్పడిన తర్వాత మరి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా స్పోర్ట్స్ మినిస్టర్ గారి ఆదేశాల మేరకు శాప్ ఆధ్వర్యంలో ఇవాళ మరి స్టేడియంలో జిమ్ను ఓపెన్ చేయడం జరిగింది. జిమ్ లోపలంతా కూడా ఎక్విప్మెంట్ చాలా చక్కగా ఉంది. మరి ఇక్కడ నుంచి ఎంతోమంది బాడీ బిల్డర్స్ మన యూనివర్సిటీకి కానీ స్టేట్ పోటీలో కూడా పాల్గొనడం జరిగింది ఇంతకుముందు. అదేవిధంగా షటిల్ కోర్టును కూడా ఓపెన్ చేయడం జరిగింది. క్రీడా ప్రియులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని, ఇక్కడ ఉన్న జిమ్ను కానీ షటిల్ కోర్టుని సద్వినియోగం చేసుకుని ప్రార్థిస్తూ ఉన్నాము. అదేవిధంగా అతి తక్కువ ఫీజుతోటి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని మనం ప్రతిరోజు జిమ్ చేసుకోవచ్చు.
కార్యకర్తల సంక్షేమ సారథి తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ ఆధ్వర్యంలో దేశంలోనే ఏ ఒక్క రాజకీయ పార్టీ అందించిన విధంగా ప్రమాద బీమా సంక్షేమ పథకాలను టీడీపీ అందిస్తోంది. హైదరాబాద్ గండికోట ఎన్టీఆర్ పాఠశాలలో టీడీపీ కుటుంబ సభ్యుల పిల్లలకు పాఠశాల స్థాయి నుంచి ఉన్నత విద్య వరకు అందిస్తున్నారు. నర్సరావుపేట నియోజకవర్గంలో టీడీపీ సభ్యత్వాల నమోదు ముమ్మరంగా కొనసాగుతోంది.
భారతదేశంలో ఎన్నో రాజకీయ పార్టీలున్నాయి. ప్రతి పార్టీలో కార్యకర్తలుంటారు. పార్టీ పిలుపునిస్తే రాత్రి పగలు పార్టీ కోసమే పనిచేస్తుంటారు. అయితే అలాంటి కార్యకర్తల బాగు కోసం ఏ ఒక్క పార్టీ అయినా ఆలోచించిందా అని అడిగితే వచ్చే సమాధానం మొదటి పేరు తెలుగుదేశం పార్టీ అని ఉంటుంది. బహుశా ఆ సమాధానంలోనే ఈ ఒక్క పేరే ఉన్నా ఆశ్చర్యపోనక్కర్లేదు. దీనికి కారణం ఒక యువ నేత. రాజకీయ నేతల్లో చాలామంది ముందుగా తన కోసం తన వైపు నుంచి ఆలోచిస్తారు. కానీ ఈ యువనేత ఎదుటివారి గురించి ఆలోచిస్తారు. ఆయనే నారా లోకేష్. రాజకీయాల గురించి అవగాహన చేసుకునే క్రమంలో ఆయన మొదటగా కార్యకర్తల గురించి ఆలోచిస్తారు. ఏ స్వార్థం లేకుండా, ఏ ఫలితం ఆలోచించకుండా కేవలం పార్టీ మీద, ఆ పార్టీ నాయకత్వం మీద ఉన్న అభిమానంతో తమ సొంత కుటుంబాలను, కుటుంబ బాధ్యతలను పక్కనబెట్టి వచ్చి పనిచేస్తారు కార్యకర్తలు. ఇలాంటి సమయంలో ఆ కుటుంబం గురించి, వారి కష్టాల గురించి పట్టించుకునేదెవరు? ఒకవేళ ఆ కార్యకర్తకు ఏమైనా జరిగితే ఆ కుటుంబానికి దిక్కెవరు? ఇలా ఆలోచించి కొన్ని ప్రతిపాదనలను, ప్రణాళికలను చేసుకున్నారు నారా లోకేష్. వాటిని పరిశీలించిన టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు ఇంప్రెస్ అయ్యారు. రెండు వేల పద్నాలుగు మహానాడు టీడీపీ కార్యకర్తల బాగోగులు చూసుకునే బాధ్యత లోకేష్కు అప్పగిస్తున్నామని మహానాడు వేదికపై ప్రకటించారు చంద్రబాబు గారు. అప్పటికప్పుడే టీడీపీకి ప్రాణం పెట్టే కార్యకర్తల రుణం తీర్చుకోవడానికి, వారి సంక్షేమం కోసం నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో అప్పటి నుండి ఇప్పటి వరకు కార్యకర్తల కుటుంబ సభ్యులకు విద్య, వైద్య, ఉపాధి కోసం పార్టీ సంక్షేమ విభాగం ఎల్లప్పుడూ అండగా నిలిచి ఉంటోంది.
అందరికీ నమస్కారం. మన సభ్యత్వం నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో, యువ నాయకులు లోకేష్ గారి సూచనలతో సభ్య తెలుగుదేశం పార్టీ సభ్యత్వం తీసుకున్న వాళ్ళందరికీ వందనాలు. మన లోకేష్ గారు మనల్ని, మన కుటుంబాలు ఇబ్బంది పడకుండా ఉండాలని, అనుకోకుండా ప్రమాదవశాత్తు ఏదైనా పెద్ద కుటుంబ పెద్దకు జరిగితే మన కుటుంబం బాగుండాలి, మన పిల్లలు బాగుండాలి అనే దానిలో కాన్సెప్ట్ తోటి బీమా పథకం రూపొందించిన మన లోకేష్ గారు తీసుకున్న వాళ్ళందరూ సద్వినియోగం చేసుకొని ఏదైనా జరగాలని జరిగినప్పుడు పార్టీ పెద్దలు దాని దృష్టికి కానీ, ఆ నియోజకవర్గ ఎమ్మెల్యే గారి దృష్టికి కానీ తీసుకువెళితే ఆ బీమా మొత్తాన్ని వెంటనే అధిష్టానం దృష్టికి తీసుకెళ్ళి ఆ కుటుంబానికి అందజేయటం జరుగుతుంది. ఈ పథకాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ రొంపిచర్ల మండల పార్టీ అధ్యక్షుడిగా మీ ప్రజలందరికీ, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ మనవి చేస్తున్నాను.
ధనుర్మాసం సందర్భంగా నరసరావుపేట పట్టణంలోని పలు ఆలయాలు ఆధ్యాత్మిక శోభను సంతరించుకున్నాయి. పట్టాభి రామస్వామి దేవస్థానం, పాండురంగ స్వామి దేవస్థానం, బరంపేట శ్రీ ఆంజనేయ స్వామి ఆలయాల్లో ధనుర్మాసాన్ని పురస్కరించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఉత్సవ విగ్రహాలను పట్టణ పురవీధుల్లో ఊరేగించారు. భజనలు, భక్తి గీతాలు ఆకట్టుకున్నాయి. కమిటీ సభ్యులు ఏర్పాట్లను పర్యవేక్షించారు.
జాతిని దయమాలి. యోగి అయినా మహాభోగి అయినా యోగి అయినా మహాభోగి.
జై శ్రీరామ్. భక్త మహాశయులకు మనవి. మన నరసరావుపేటలో బరంపేటలో వేంచేస్తున్నటువంటి శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారి యొక్క దేవస్థానంలో ధనుర్మాస విశేష కార్యక్రమంలో భాగంగా స్వామివారు ఈరోజు సీతాసమేతుడైనటువంటి సీతారామచంద్ర స్వామి వారి యొక్క విశేష ఊరేగింపు కార్యక్రమం జరుగుతున్నది. అఖండ వైభవంగా ఈ కార్యక్రమం భక్త మహాశయులచే జరపబడుచున్నది. కావున భక్త మహాశయులందరూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని స్వామివారి సేవ కైంకర్యాన్ని స్వీకరించి తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా మనవి.
ధనుర్మాసంలో భాగంగా గ్రామోత్సవం కార్యక్రమము భక్తులందరూ కూడా విశేషంగా పాల్గొని భజన కార్యక్రమాల్లో పాల్గొని ఆనంద తాండవం చేస్తూ గ్రామోత్సవాన్ని కొనసాగిస్తున్నారు. భక్తులందరూ కూడా శ్రీ పాండురంగ స్వామి వారి ఊరేగింపు సేవలో అందరూ కూడా ఆనందంతో ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. కాబట్టి యావన్ మంది భక్తులు దేవాలయానికి విచ్చేసి స్వామివారిని దర్శనం చేసుకొని తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతున్నాము.
నర్సరావుపేట నియోజకవర్గం నుంచి హిందూ సోదరులు గన్నవరం మండలం కేసరపల్లెలో నిర్వహించిన హైందవ శంఖారావం బహిరంగ సభకు తరలి వెళ్లారు. నర్సరావుపేట నుంచి భారీగా తరలి వెళ్లారు. నర్సరావుపేట నుంచి సుమారు ఎనభై బస్సులు, కార్లు, ద్విచక్ర వాహనాలపై హైందవ శంఖారావం సభకు బయలుదేరారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ దేవాలయాలపై దాడులు అరికట్టడంతో పాటు ఆలయాల ఆస్తులను సంరక్షించుకోవటానికి హిందువులంతా ఐక్యతతో హైందవ శంఖారావం సభకు వెళుతున్నామన్నారు.
అందరికీ జై శ్రీరామ్. ఈరోజు మన హైందవ శంఖారావానికి నర్సరావుపేట నుంచి బయలుదేరుతున్నాము. మన దేవదాయ దేవాలయాన్ని రక్షించడానికి మన వంతు కర్తవ్యంగా మన శక్తి ప్రదర్శించడానికి వెళ్తున్నాం. జై శ్రీరామ్.
హైందవ శంఖారావాన్ని ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా పూరించాము. ఇదే సంకల్పంతో మనందరం కూడా మన శక్తిని ప్రదర్శించి ప్రభుత్వం నుండి మనం కోరుకున్నటువంటి ఏ కోరికలైతే ఉన్నాయో అవన్నీ నెరవేరాలని ఈ సందర్భంగా విన్నవించుకుంటూ ఉన్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, విజయవాడ విజయవాడలో జరిగే భారీ భారీ బహిరంగ సభకు హిందూ సమాజం తరఫున హైందవ శంఖారావానికి ఒక యా డెబ్బై బస్సులను, యాభై కార్లు భారీ భారీగా బయలుదేరుతున్నాము.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
నరసరావుపేట నియోజకవర్గం, నరసరావుపేట పల్నాడు జిల్లా నుంచి బయలుదేరుతున్నాము. హైందవ శక్తిని కాపాడండి, హిందూ దేవాలయాన్ని పరిరక్షించండి, హిందూ దేవాలయాలు గవర్నమెంట్ నుంచి విముక్తి చెందాలి. ఇదే మా మా ఆకాంక్ష.
జై శ్రీరామ్. దేశం కోసం ధర్మం కోసం అనే నినాదంతో ఇప్పటివరకు జిల్లాల్లో మాత్రమే హిందువులంతా ఐక్యంగా కలిసేవాళ్ళం. ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా హైందవ శంఖారావాన్ని పూరించాం. ఏడు లక్షల మందికి అక్కడ ఏర్పాట్లు అనుకుంటే సుమారుగా పదిహేను లక్షల నుంచి ఇరవై లక్షల మంది దాకా వచ్చేటట్లున్నా ఆపి ప్రస్తుతానికి ఏడు లక్షల మందికే ఒక చోట ఐక్యమయ్యేటట్లుగా ప్లాన్ చేశారు. దీంట్లో ప్రధాన ఎజెండా దేవాలయాలు, దేవాలయాల ఆస్తుల గురించి ఎన్నో వివాదాలు ఉన్నాయి. వాటి మీద అందరం ఒక ఐక్య ఐక్య అభిప్రాయంతో మన దేవాలయాల ఆస్తులన్నింటినీ కాపాడుకోవాలి అనే నినాదంతో ఏర్పాటు చేస్తున్న ఈ శంఖారావంకి అందరం అన్ని ఆంధ్రప్రదేశ్లోని అన్ని జిల్లాల నుంచి, అన్ని మండలాల నుంచి, అన్ని గ్రామాల నుంచి బయలుదేరుతున్నాం. జై శ్రీరామ్.
శ్రీరామ్. ఈరోజు ఐదో తారీఖు మన హైందవ శంఖారావంగా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి సభలకి నరసరావుపేట నుంచి వేలాది మందిగా తరలి వెళ్తున్నాం. ఇందులో భాగంగా ఒక యాభై బస్సుల్లో మేము ఒక బస్సులో బయలుదేరి వెళ్తున్నాం. ఈ యొక్క శంఖారావ కార్యక్రమం విజయవంతం చేయాలని కోరుతూ అందరినీ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
హైదరాబాద్ బుక్ ఫెస్టివల్లో గత నెల ఇరవై తొమ్మిదిన వీక్షణం ఎడిటర్ వేణుగోపాల్పై అరాచక శక్తులను కఠినంగా శిక్షించాలని, అలాంటి శక్తుల్ని ప్రోత్సహిస్తున్న కేంద్ర ప్రభుత్వ విధానాలను ఖండించాలని పీడీఎం రాష్ట్ర నాయకులు వెంకటేశ్వరరావు పిలుపునిచ్చారు. ఏపీ గిరిజన సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు కోట నాయక్ మాట్లాడుతూ రాజ్యాంగాన్ని ధిక్కరించడం బీజేపీ ఆర్ఎస్ఎస్కి అలవాటేనన్నారు. మతాన్ని ఉన్మాదంగా మార్చి పెట్టుబడిదారుకు సేవ చేయటమే అలవాటుగా మార్చుకున్నారని అన్నారు. పీడీఎం నేత కామ్రేడ్ నల్లపాటి రామారావు మాట్లాడుతూ రాజ్యాంగాన్ని మూడు రంగుల జెండాను తొలి నుంచి వ్యతిరేకిస్తున్న ఆర్ఎస్ఎస్ నేడు అదే రాజ్యాంగం ద్వారా అధికారం చేపట్టి రాజ్యాంగాన్ని మార్చే ప్రయత్నాలు చేస్తున్నారని అన్నారు. హిందూ మతతత్వాన్ని వ్యతిరేకించే పుస్తకాలు అమ్ముతున్నారని ఎన్ వేణుగోపాల్పై దాడి చేయటాన్ని ఖండించాలని అన్నారు. కార్యక్రమంలో పౌర హక్కుల సంఘం జిల్లా సహాయ కార్యదర్శి చికినం చిన్న, బీసీ నాయకులు బాదుగున్నల శ్రీనివాసరావు, పీడీఎం జిల్లా అధ్యక్షులు షేక్ మస్తాన్ వలీ పాల్గొన్నారు.
హైదరాబాదులో జరుగుతున్నటువంటి బుక్ ఫెస్టివల్పై, అందులో ఉన్న వీక్షణం బుక్ స్టాల్పై ఆర్ఎస్ఎస్ హిందూ భావజాలం కలిగినటువంటి మతోన్మాదం కలిగినటువంటి వ్యక్తులు ఆ వీక్షణం బుక్ స్టాల్లో ప్రవేశించి అసభ్యకరంగా ఎన్ వేణుగోపాల్ వీక్షణ ఎడిటర్ గారిపై దురుసుగా మాట్లాడటమే కాకుండా యూట్యూబ్ ఛానల్లో చాలా దుర్మార్గమైనటువంటి అసత్య తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నారు. ఈ చర్యల్ని ప్రజా సంఘాలుగా మేము ఈ రోజున చాలా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ముఖ్యంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనుశాస్త్రాన్ని తగలబెడుతూ ఆయన ప్రకటించింది ఏంటంటే, నేను హిందువుగా పుట్టిన హిందువుగా మరణించను అని ఆయన లక్షలాది మంది ప్రజల సమక్షంలో మహారాష్ట్రలో బౌద్ధం స్వీకరించారు. అంటే హిందూ మతం అనేటువంటిది నిచ్చెన మెట్ల కుల వ్యవస్థ, అందులో దళితులని శూద్రులని అంటరాని వాళ్ళుగా చాలా హీనంగా పశువుల్లా చూసినటువంటి శాస్త్రం మనుశాస్త్రం. ఆ మనుశాస్త్రాన్ని ఆదర్శంగా తీసుకుంటున్నటువంటి బీజేపీ యొక్క శక్తులు ఈ రోజున రకరకాలుగా వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు.
డిసెంబర్ చివరిలో మరి తెలంగాణ రాష్ట్రంలో ప్రతి సంవత్సరం బూస్ట్ బుక్ ఫెస్టివల్ జరుగుతూ ఉంది. దాంట్లో అనేక రకాల పుస్తకాలు ప్రదర్శిస్తూ సేల్కి పెట్టడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగానే మొన్న జరిగినటువంటి ఈ పుస్తకాల ప్రదర్శన కార్యక్రమంలో మరి వీక్షణం సంబంధించినటువంటి పత్రికా ఎడిటరు వారికి సంబంధించిన బుక్ స్టాల్ దగ్గర మరి హిందూ ఫ్యాసిస్టు వారు గూండాయిజం చేసి మరి వారిని విచక్షణారహితంగా అనరాని మాటలు అని చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి సృష్టించడం జరిగింది. ఈరోజు వారు చూసినట్లయితే ప్రజాస్వామ్యవాదులకు సంబంధించి, హేతువాదులకు సంబంధించి ప్రజలకి కావలసినటువంటి పుస్తకాలని ఎక్కువ మంది ఆ ప్రదర్శనకి సేల్కి పెట్టడం జరిగింది. అందుకని వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఈ ప్రదర్శనలో లాల్ నీల్ సంబంధించినటువంటి పుస్తకాలే ఎక్కువ ఉన్నాయి, దానికే పరిమితమైందని చెప్పి ఆ ఈర్ష్యతో ఉన్నటువంటి ఆ బుక్ స్టాల్ మీద దాడి చేయడం జరిగింది.
నర్సరావుపేట లింగంగుంట్లలోని ఎస్టీయూ పల్నాడు జిల్లా శాఖ కార్యాలయంలో వార్షికోత్సవ కౌన్సిల్ సమావేశాన్ని నిర్వహించారు. సిపిఐ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ ముప్పాళ్ల నాగేశ్వరరావు, ఏఐటీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి కాస రాంబాబు, జిల్లా మండల నాయకులు, కార్యకర్తలు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఉంది. ఈ కొత్తగా ఏర్పడినటువంటి ఏ జిల్లాలో కూడా ఇంతవరకు భవన నుంచి వచ్చినటువంటి బాధ్యులు, అలాగే పల్నాడు జిల్లా శాఖ ఈ ప్రాంతీయ బాధ్యులు మరియు ఈ భవన నిర్మాణ కమిటీ ఏర్పాటు చేసి అక్కడి నుంచి మన యొక్క కార్యక్రమాలు నడపాలనేటటువంటి పెద్దల యొక్క దీక్షా సంకల్పాన్ని దృష్టిలో పెట్టుకొని మనకు ఉమ్మడి తెలంగాణ అంటే ఉమ్మడి రాష్ట్రంలో తెలంగాణ ప్రాంతంలో అయితే జిల్లా స్థాయిలో కానీ, అదేవిధంగా ప్రాంతీయ స్థాయిలో కానీ, మండల స్థాయిలో కానీ చాలా చోట్ల భవనాలు ఉన్నాయి. కానీ మన ఆంధ్ర ప్రాంతంలో అయితే చాలా తక్కువగా మన యొక్క కార్యాలయాల ఉంది కార్యాలయాలు ఉన్నాయనేటటువంటి అంశం మీ దృష్టికి తెస్తూ.
పల్నాడులో రేపటి నుంచి ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రతా పెన్షన్లపై విచారణ చేయనున్నారు. పల్నాడు జిల్లాలోని దివ్యాంగుల పెన్షన్ విచారణను సోమవారం నుంచి నిర్వహిస్తున్నట్లు కలెక్టర్ అరుణ్ బాబు తెలిపారు. జిల్లా అధికారులు బాలునాయక్, రవి, రంగారావు తదితరుల ఆధ్వర్యంలో ఐదు బృందాలు విచారణ నిర్వహించనున్నారు. ఆరున నరసరావుపేట, ఏడున వినుకొండ, పిడుగురాళ్ల, మాచర్ల, క్రోసూరు మండలాలతో పాటు ఇరవై ఎనిమిదవ తేదీ వరకు అన్ని మండలాల్లోనూ విచారణ చేపడుతున్నట్లు వెల్లడించారు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. మాచర్లలో తెలుగుదేశం నేతలపై దాడికి పాల్పడిన మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి ప్రధాన అనుచరుడు తురక కిషోర్ అరెస్ట్. పోలీసులకు చుక్కలు చూపుతున్న పీఆర్కే సోదరుడు వెంకట్రామిరెడ్డి. విజయవాడతో నర్సరావుపేట ఎమ్మెల్యే అరవింద్ బాబుకు చిరకాల మిత్రుల అభినందన సన్మాన సభ. డాక్టర్ కోడెల శివప్రసాదరావు స్టేడియంలో జిమ్ అండ్ ఇండోర్ బ్యాడ్మింటన్ కోర్టును పునః ప్రారంభించిన ఎమ్మెల్యే అరవింద్ బాబు. ఆలయాలకు సంక్రాంతి శోభ. నర్సారావుపేట పురవీధుల్లో ఊరేగిన దేవతామూర్తులు. ఇవి బులెటిన్ విశేషాలు. Keep watching Rakee News.